హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా I hope బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు గొంతు అయితే ఇంకా మారడం లేదనమాట. అంటే ఇంకా కొంచెం దగ్గు వస్తానే ఉంది, కొంచెం ఇబ్బందిగానే ఉందనమాట. బట్ ఇక్కడ ఏంటంటే అంతంగా తోట దగ్గర పని చేసుకుంటా మనం డైరెక్ట్ మాట్లాడలేం కాబట్టి ఇంకా ఈ వీడియో అనమాట. నిన్న వీడియో కలుపు తీసినామని పెట్టినా కదా, అదే గడ్డి తీసినామనేసి అయిపోయిందండి. మొత్తం కింద పైన అంతా అయిపోయిందనమాట. ఈరోజు రెండు మూటలు ఫాస్ఫేట్ అయితే చల్లినామన్నమాట. పేరు కూడా చెప్తా చూడండి, ఇరవై ఇరవై సున్నా పదమూడు, అది ఫాస్ఫేట్ అనమాట. అదేదో మిరపకు చల్లేదే అనమాట ఫాస్ఫేట్. దాని పేరు వచ్చేసి ఇరవై ఇరవై సున్నా పదమూడు అంటారు మామూలుగా. అది వచ్చేసి చెట్టు గ్రోతింగ్ అనమాట. అంటే కొంచెం ఇగురు రావడానికి, కొంచెం బలానికి అనమాట, చెట్టుకు బూస్టింగ్ అనమాట. అది వేసి రెండు మూటలు వేసేసి ఇంకా తవ్వకం చల్లినామంటే నిదానంగా తాగుతుంది అనమాట. కయ్య నీళ్ళు బాగా ఇట్లా దోగింటారు కదా కయ్యలో, బాగా నిదానంగా తాగుతుంది అనమాట. అలాంటి టైంలో మనం ఏదన్నా పాస్పేట్ అలా ఏదన్నా వదిలామంటే కొంచెం చెట్టు ఇగురు బాగా వస్తుంది, గ్రోతింగ్ బాగుంటుంది అనేసి రెండు మూటలు అయితే కింద పైన చల్లేసినారనమాట. చల్లేసింటే మా అత్త నేను మడవ పెట్టుకున్నాం అనమాట. కిందిది అయిపోయింది, ఇంకా పైది వచ్చేసి పైది ఇంకా సగం ఉందన్నమాట. కిందిది కొంచెము పొడవు తక్కువ అనమాట, ఇది లెంత్ ఎక్కువ, అందుకు ఇది కొంచెం లేటుగా పడుతుంది, అది తొందరగా పారిపోతుంది అనమాట. ఇంకా కైలో చూడండి దోగిండేదాన నిదానంగా పోతాయి అనమాట, నీళ్ళు తాగుతా పోతాయి అనమాట. మనం ఏంటంటే ఒకరు మడవక అంటే ఇంకా ఇప్పుడు తోకం దోగిండేదాన అటు సైడ్ లాస్ట్ అంతా కయ్యలన్నీ తెగిపోయి ఉన్నాయి అనమాట. ఇప్పుడు మనం పాస్పేట్ వేసినాం కాబట్టి తెగిపోయిన వెంటనే తెగిపోయినాయంటే మొత్తం లాస్ట్ కయ్యలు అంతా పోతాయి అనమాట. ఇది చల్లినారు చూడండి, తెల్లది అలా గులికెల్లాగా ఉంటుంది అనమాట సన్నగా. అలా కింద పైన మా మరిది మా ఆయన ఇద్దరు చల్లేసినారనమాట. ఇంకా నేను వాళ్ళ చివర్లను వచ్చేసి తెంపులన్నీ వేసుకుంటా అంటే మా అత్త ఈ ఫస్ట్ వచ్చేసి మడవలు వేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చాలా కష్టం అండి వ్యవసాయం అంటే, మాటలు కాదనమాట. నిజం కష్టపడినామంటే ఎండలో ఒక గంట పని చేసినామంటే బ్రతుకంటే ఏందిరా దేవుడా అనిపిస్తుంది అనమాట. దాదాపు ఇప్పుడు మా మిరప నాటేసి వచ్చి ఇప్పుడు ఇరవై మూడో తారీఖు వచ్చి వన్ మంత్ నెల అవుతుంది అనమాట. నెల రోజులు నేను కష్టపడితేనే కష్ట అట్లని కాదు, ఎండలో చేస్తే మనకు బ్రతుకంటే ఏదిరా రూపాయి రూపాయి విలువ ఏంటో అర్థమవుతుంది అనమాట. స్వయంగా మన పెద్దవాళ్ళు సంపాదించింది ఎంతైనా ఖర్చు పెడతాం, కానీ మనం ఇలా కష్టం చేసి సంపాదించి ఒక నూరు రూపాయలు ఖర్చు పెట్టినా కూడా బాధలేస్తుంది అనమాట. నిజం అలా ఉంటుంది అనమాట. నిజం అండి. అసలు ఈ ఎండ ఎలా పెడుతుందంటే చల్ల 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 ఏంది అసలు ఈ ఎండకైతే నాకు కూడా దెబ్బ ఏటికే కొడుతుంది అనమాట. ఇలా మడవ వే మడవ వేసేటప్పుడైతే నేను మడవ వేస వేస కాలువలో నీళ్ళన్నీ తాగుతూ ఉంటాను అనమాట. నాకు తెలుసు అనమాట, నా బాడీ తొందరగా డిహైడ్రేట్ అయిపోతుంది. నేను నీళ్లు తీసుకోలేదంటే తోట దగ్గర తాగకుండా ఎండలో పనిచేసి ఇంటికి వచ్చినానంటే ఇంకా అయిపోయి నా కథ అయిపోయినట్టే అనమాట.
అందుకోసం నేను అన్నమైనా తినకుండా ఉంటా, కానీ పోయినాటి మడ వేస్తా అంటే కయ్యకోసారి నీళ్ళు కయ్యకోసారి నీళ్ళు తాగుతూనే ఉంటాను అనమాట, కాలువ నీళ్ళు. అంతంగా నాకు ఎందుకంటే ఎండకు తొందరగా తలనొప్పి ఉండేది ఒకటి, బాడీ తొందరగా డిహైడ్రేట్ అయిపోతుంది అనమాట. అందుకే నాకు కొంచెం భయం అనమాట. ఎండలు ఏందండి అసలు, ఎండ షాక్ అయితే తోటలో తేమ ఉండడంలే, బాడీలో తేమ కూడా ఉండడంలే అంతగా అసలు. అసలు ఈ ఎండలో సల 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 పొద్దున్నే ఏడుకే ఉండొచ్చు, ఏడుకే ఎండ స్టార్ట్ అయితే మధ్యాహ్నం మూడున్నర నాలుగు వరకు ఎండ వాంచి పడేస్తుంది అనమాట. అంత భయంకరంగా ఉంది ఎండ. కానీ తప్పదు కదా, పొలం పెట్టుకున్నాక మనం ఎండ వాన గాలి అంటే కుదరదు అనమాట. ఎండలో చేయాల్సిందే, గాలిలో వానలో అన్నిట్లో కష్టపడాల్సిందే అనమాట. పొద్దున్నే అన్నం అయితే చేసుకొని టిఫిన్ అయితే చేసుకొని వచ్చాను అనమాట. ఉప్మా చేసుకొని వచ్చినాను. ఇంకా చిన్న రెడ్డి కొంచెం ఇక్కడ లేడనమాట, ఊరికి పోయినాడు అనమాట, మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి పోయినాడు అనమాట. వాడు లేకుండా చిన్నోడు లేదాన కొంచెం పని ఈజీ అవుతుంది నాకు. వాళ్ళిద్దరితో చేసుకొని ఇంట్లో చేసుకొని తోటలో చేసుకునే వాళ్ళకు నిజంగా చుక్కలు పట్టపగలే చుక్కలు కనపడుతున్నాయి అనమాట. బట్ ఏంటంటే నేను బయట పడలేకుండా అంతే అనమాట. మన videos రూపంలో కొన్ని వీడియోలు అయితే పెడుతున్నాను, అది ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. ఎందుకంటే నా కష్టాన్ని నాలోనే దాచుకోవాలి, ఏదో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అక్కడ మా అత్త మడ వేసింది చూడండి, కయ్యమ్మడి ఒక సైడ్ పోకుండా కొంచెం ఇప్పుడు పాస్పేట్ చల్లినాం కదా, కొంచెం నీట్గా బారగొట్టుకున్నామంటే తెంపులు అన్నీ వేసుకోండి. కయ్యలో నీళ్ళు పక్క కయ్యలోకి వెళ్ళకూడదు అనమాట. ఏ కయ్యలో నీళ్ళు ఆ కయ్యలోనే ఆగిపోవాలన్నమాట. అలా అలా మట్టి బాగా నీట్గా వేసుకున్నామంటే తెంపులు పడకుండా అవి నెక్స్ట్ ఆ కయ్యలో పాస్పేట్ అంతా కొట్టుకొని పోకుండా తగ్గుకు రాకుండా ఉంటుంది అనమాట. అందుకోసం నిజమండి ఆ పక్క మడ వేసుకొని ఈ పక్క తెంపులు వేసుకొని పరిగెత్తాలకి బురదలో అబ్బా వద్దురా స్వామి జీవితం అంటే ఏందిరా స్వామి అనిపిస్తుంది అనమాట. అట్లా ఉంటుంది అనమాట. ఎండలో ఎండ చూడండి ఎలా ఉందో, అందులో కొండ దగ్గర అయిన కొండ శాఖ ఎక్కువ అనమాట మాకు. రోజు గాలన్న పెడుతున్నది, ఇంకా టూ డేస్ నుండి ఎండ భయంకరంగా పెడుతుంది అనమాట. అంత ఎక్కువ ఉంది ఎండ. మా చిన్నోడు వచ్చిన రెండు రోజులు ఎండ అంత లేదు, వాడు కొంచెం బట్ వాడు తిరుగుతానే కూడా అంతేం అనిపించలేదు అనమాట. ఇప్పట్లో అయితే వాడిని తోటకాడికి ఎతకొచ్చి అంటే అంతే అనిపిస్తుంది నాకైతే. నేనే పెట్టబోతున్నాను మా చిన్నోని తెచ్చి ఏం చేయాలి దేవుడా అనుకుంటాను అనమాట. చిన్నోడు ఏంటంటే ఊరి దగ్గర వాడికి అమ్మ పిచ్చి ఎక్కువ అయిపోయింది అనమాట. నిమ్మలంగా ఉన్నా అంటే మా అమ్మ మా నాయన ఎన్ని రోజులైనా పెట్టుకుంటారు అనమాట వాని. కానీ వాడు అట్లలే, అమ్మ అమ్మ ఒక జపం చేసా నా చుట్టూ తిరగాలంటాడు. తోటలోకి వచ్చిన సైలెంట్గా ఉంటాడు, అమ్మ వెనకమ్మడి ఎండలో తిరుగుతాడనమాట. అందుకోసం వాడిని తీసుకొచ్చి ఒక భయం అనమాట నాకు. ఇదో చూడండి ఇక్కడ కయ్యకు లాస్ట్ వచ్చినాయి కదా, ఇక్కడ ఈ కయ్యలో తెంపు పడకూడదు అనమాట. అంటే తెగిపోకుండా మట్టి లేకుండా ఉండే చోట నేను చూసుకుంటూ కయ్యమ్మడి చూసుకుంటూ అక్కడ మట్టి వేసుకుంటూ వచ్చాను అనమాట. ఈడ పక్కన మా ఆయన వీడియో మామూలుగా తెచ్చాడా, దానికి ఎన్నెన్నో మాటలు మాట్లాడుతుంటాడు. రోజు వీడియో తీయమంటే ఆయనకు అంత మంట అనమాట. ఇలా కయ్యలో ఏడెత్తుకుంటుందో అక్కడ మట్టి అంతా తీసేసి తెగిపోకుండా చుట్టూ గిన్నెం చుట్టూ వేస్తున్నాను అనమాట.
మా అత్త పక్క మడవేస్తా అంటే నేను ఈ పక్క ఈ పని చేస్తాను అనమాట. మా మిరప బాగుంది ఫ్రెండ్స్, కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఇక్కడ చొక్కాలు వేసుకోవడం అలవాటు అండి, అందరూ వేసుకుంటారు అనమాట. నా చొక్కా కుళ్ళిపోయింది లేండి. ఏంటంటే నాకు చీరలు కానీ ఏదైనా మట్టసంలే అనమాట. అంటే అట్ట మటసం అంటే నీట్ అని కాదు, ఏంటంటే నాకు ఓపిక ఉండదన్నమాట. బాడీలో కొంచెం పని చేసిన అంటే కోకకంతా మట్టే పూసుకుంటాను. ఆ షర్టు తెల్లదనమాట, దానికి చూడండి ఎర్రంగా పూసి పెట్టినాను అనమాట. అట్టుంటుంది అనమాట మన పరిస్థితి. కొందరు ఏంటంటే తోటకాడికి వచ్చే కింద కోక అంచులకు కూడా మట్టి కాకుండా పనిచేస్తారు. మనం అట్టలే పొల్లాడతాం, ఎర్రమట్టిలో పొల్లాడి పెడతాం అనమాట. అందుకు నాకు కొంచెం మంచి మంచి చీరలు అంటే ఈ తోటలే కట్టుకొని వచ్చిన చీరలు ఇంటికాడ మళ్ళీ కట్టుకోలేమండి, ఎర్రంగా ఉంటాయి అనమాట. ఇవి ఆడికి కట్టుకొని పోలేమన్నమాట, అంత ఎర్రంగా అంత ఉంటాయి, అవి పోనే పోదనమాట ఎంత ఉతికినా. అందులో నేనే ఉతుకుండే పని కాదు కదా, అంతగా పోవు అనమాట. ఏదో సాకులో ఉతికితే వాళ్ళు బ్లీచింగ్ సోడాలో బాగా నానబెట్టేసి ఒక రెండు రోజులు నానబెట్టి ఉతుకుతారు, నీట్గా ఉంటాయి అనమాట. మనం ఉతుకున్నామంటే అంత నీట్గా పోవు అనమాట. అదే చెప్తారు కదా, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలని. ఏదో మనంగా ప గతిలేక చేసుకోవడం తప్ప. ఇంకా చుట్టూ చూడండి, ఆడ మా ఆయన పక్కన మా ఆయనతో మాట్లాడుతున్నాను అనమాట. ఆయన వీడియో తీయమంటే ఇంకా చాలే, ఇంకెక్కువైందిలే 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 అంటనే అంటాడు అనమాట. అంత బరువు మా ఆయనకు, అంత బద్ధకం. కొద్దిసేపు కూర్చొని వీడియో తీసేదానికి ఏం పని కూడా విన్నాడు అనమాట. నేనంతా మట్టి వేస్తున్నా. ఈ కైలో నీళ్ళు చూడండి, ఈ వారగైలోకి రాకుండా అక్కడే స్టాప్ అయినాయి అనమాట, ఆగిపోయినాయి. నిజమండి, నేను చేసే ఏ పనైనా నీట్గా చేస్తాను అనమాట. అది నాకు ఎంత కష్టం ఉన్నా ఎంత ఓపిక లేకపోయినా నీట్గా చేస్తాను అనమాట. పోతే పోతాయిలే, ఉంటే ఉంటాయిలే అలా కాదనమాట. ప్రతి పని నీట్గా చేసుకుంటాను. తోట దగ్గరికి వచ్చినాక ఏదో మనం వచ్చినామమ్మ పోయినామమ్మ అని కాదనమాట. ఈ ఉన్న కొద్దిసేపు కూడా నీట్గా పని అయితే చేసేసుకుంటాను అనమాట. ఆ కైలో నీళ్ళన్నీ అలా నిలబడి పోయినాయంటే ఆ కైలో ఉండే పాస్పేట్ తగ్గు కైలోకి అంత కొట్టుకురాదు. అంత కొట్టుకొచ్చి ఒక కైలో పడింది అనుకో, అవి కైపు ఎక్కువ కింది కైలు అంతా చచ్చిపోతాయి అన్నమాట. అందుకే కైలోటి అక్కడే నిలేస్తున్నాను అనమాట, నీళ్ళు రాకుండా. ఇలా ఏడన్నా ఎక్కువలా ఎక్కువ ఎత్తుగడ్డ ఉంటే అక్కడ నీళ్ళు ఎక్కువ కూడా అక్కడంతా మట్టి తీసేసి వార్లో వేసేసి అలా చేసుకుంటా అంటే ఒక్క మా మా అత్త మడవ వేస్తాం. మడవ వేసేటప్పుడు ఏం బరువు ఉండదండి. ఒక్కరే మడవ వేసి ఒక్కరే కయ్యమ్మడి వచ్చి ఒక్కరే చూసుకొని ఒకరే తెంపులు వేసుకోవాలంటే కై ఎప్పుడో వారిపోతుంది అనమాట. ఒకరు ఆ పక్క మడవ వేస్తున్నారంటే ఒకరు కయ్యమ్మడి చూసుకుంటూ వచ్చి ఆడన్న తెగిపోతాయి మట్టి వేసుకున్నామంటే ఏముండదు అనమాట. బాగుంటుంది, ఈజీగా పని ఈజీ అనమాట. ఇద్దరు ఉన్నామంటే, ఒక్కరు ఉన్నామంటే ఇంకా చాలా కష్టం అనమాట. ఇదే చూడండి తెల్లగా అంతా అదంతా చల్లినారనమాట. ముందే రెండు మూటలు తెచ్చినాము, కింద ముక్కాలు మూట వేసినామన్నమాట. పైన ఆ మూట కొంచెం ఇంకా ఎక్స్ట్రా మూటలో ఉండే కొంచెం వేసినామన్నమాట. అంత వేసేసి ఇంకా నీళ్ళు అయితే వదులుతున్నాం అనమాట. చిన్నగా తాగుతా పోతాయిలే నీళ్ళు అనేసి.
చూడండి మిరప ఎలా ఉందో, కొంచెం బాగా ఎగురు ఇప్పుడు బాగానే వస్తుంది. ఈ తోట ఏంటంటే హైట్ పెరగదండి. కింది తోటకు పై తోటకు చాలా డిఫరెన్స్ అనమాట. కింది తోట ఏంటంటే ఎక్కువ గ్రోత్ ఎక్కువ అయిపోతాయి అనమాట. ఈ చెట్లు ఏంటంటే చిన్నగానే ఉంటాయి, కాయలు బాగా కాస్తాయి అనమాట. పొట్టి చెట్లలాగా ఉంటాయి, కాయలు బాగా కాస్తాయి అనమాట. కింది తోట నా ఎత్తు పెరుగుతుంది, బలంగా పెరిగిపోతుంది అనమాట ఆ తోట. ఈ తోట అంత పెరగదనమాట. అందుకే ఎన్ని రోజులు చూసినా కూడా చిన్న చెట్ల లాగానే ఉంటాయి. నిదానంగా కాపుకొచ్చాయి, బాగా పట్టుకుంటుంది అనమాట కాపు అంత అలా ఉంటుంది అనమాట పై తోట. ఇవన్నీ ఈ అడ్డకాయలు అనమాట, అంటే కునికాయలు అనమాట. ఇవన్నీ చల్లేసి పెట్టినారు. ఇంకా నీళ్ళు ఒక్కొక్కయ ఒక్కొక్కయ పారుతూ వచ్చింది అనమాట. నిదానంగా నిదానంగా తాగుతాయి అనమాట నీళ్ళు. అందుకే కొంచెం పై తోట చాలా టైం పడుతుంది. మామూలుగానే తోకం పెట్టకపోయినా నే చాలా టైం పడుతుంది అనమాట. పెట్టినాం కదా, ఇంకా నిదానంగా పడుతుంది అనమాట. నేను ఏడన్నా ఉండే అలా మట్టి తీసేసి గడ్డి అది ఆ పాయలాకు చూడండి. ఈ పాయలాకు సన్న పాయలాకు అండి, ఇది పప్పులో బలేసుకుంటారు అనమాట. అప్పుడు మమ్మల్ని అయితే టౌన్లో ఉండేవాళ్ళు, మేము గుడికి పూజకు పోయేవాళ్ళం అనమాట కడపకు. అక్కడికి వచ్చే వాళ్ళైతే ఈ పాయలాకు మమ్మల్ని రోజు తెమ్మనే వాళ్ళు అనమాట. మేమైతే ఆ పాయలాకు అసలు సన్న పాయలాకు ఉరువే వేసుకోమన్నమాట. వాళ్ళు కానీ ఈ పాయలాకు భలే టేస్ట్గా ఉంటుంది వేసుకుంటే అని అంటారు అనమాట. చిన్న చిన్న పాయలాకు చూపించినా కదా మన వీడియోలో, ముందు వీడియోలో కూడా ఆ పాయలాకు ఎంత దొగినా పోనే పోదని. ఆ పాయలాకు టౌన్లో వాళ్ళు పప్పులో వేసుకుంటే భలే టేస్ట్ అని కడిగేసి ఆరబెట్టుకొని మరీ వేసుకుంటారు అనమాట. మాకైతే అలవాట్లేదనమాట. మడవలన్నీ చూడండి, ఒకటి రెండు కాయ తెగినాయి అనమాట. లాస్ట్కి వచ్చేసరికి అవతల నేను మడ వేసుకుంటాను, మా అత్త లేదనమాట, ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా ఆ రెండు కాయలు మూడు కాయలు తెగిపోయినాయి. మడవ అంతా అయిపోయిందనమాట. టెన్ థర్టీ ఆదివారం వచ్చేసి పదిన్నర కల్లా అయిపోయింది. ఈరోజు మా చిన్నోడిని తొడకొచ్చుకోవాలన్నమాట. టెన్ డేస్ అయింది మా చిన్నోడు లేక. ఇంకా రెండు మూడు రోజులు మడవలే ఉంటాయి, గడ్డి లేదు కాబట్టి. Okay friends, thank you so much. మన వీడియో చూసి లైక్ చేయండి.